శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. శ్రీమాత్రే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారనాయకాం శేఖరం సుతముఖీమాపీనోక్షోర్హాం పాణిభ్యమతిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాభిరావుతాం మయూఖైర్హం విభావయే భవానీం శ్రీవిద్యా. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తరమణాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసుకృతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందహస్తేక్షణాం చరచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. లమిత్యాది పంచపూజ. లం పృథ్వీతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై సర్వోపచారాం పరికల్పయామి. అధ స్తోత్రం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి శుభకరమైన గొప్పదైన రాణి, శ్రీమత్సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించింది. చిదగ్నికుండ సంభూత చైతన్యమనడి అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భావము చెందినది. దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యములకై ఆవిర్భవించింది. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వెయ్యి సూర్యుల యొక్క కాంతితో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో కూడినది. రాగస్వరూప పాశాఢ్య అనురాగ స్వరూపముగా గల పాశముతో ఒప్పుచున్నది. క్రోధాకారం కుశోజ్వల క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ మనసును రూపముగా కలిగిన చెరుకుగడ విల్లును ధరించినది. పంచతన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అను బాణములు ధరించినది. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల తన సహజమైన ఎర్రని కాంతుల నిండుదనమునందు మునుగుచు ఉన్న బ్రహ్మాండముల సముదాయము గలది. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. చంపకాశోక పున్నాగ సౌగంధికల సుత్కచ సంపంగి అశోక పున్నాగ చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుతున్న శిరోజ సంపద కలిగినది. కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత పద్మరాగముల వరుస చేత ప్రకాశించుచున్న కిరీటముచే అలంకరింపబడినది. అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖ చంద్రకళంకాభ మృగనాభి విశేషక. అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుచున్న పాలభాగముచే పవిత్రమైన సౌందర్యముతో అలరారుచున్నది. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక ముఖము అనడి చంద్రుని యందు మచ్చవలె ఒపెడు కస్తూరి బొట్టును కలిగినది. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక ముఖమనడి మన్మధుని శుభమైన నివాసమునకు తోరణము వలె ఒప్పు కనుబొమ్మలు కలిగినది. వక్త్రలక్ష్మీ పరివాహ చలనమీనాభలోచన ముఖదీప్తి అనెడు సంపదప్రదమైన స్రోతస్సునందు కదలాడుచున్న చేపల వలె ఒప్పుచుండు కనులు కలిగినది. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత కొత్తగా వికసించుచున్న సంపెంగ పువ్వును పోలెడు ముక్కు దూలముతో ప్రకాశించున్నది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర ఆకాశములో ప్రకాశించునట్లు కనబడు చుక్కల యొక్క కాంతిని తిరస్కరించుచున్న ముక్కు బులాకి చేత ప్రకాశించున్నది. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర కడిమి పూల గుచ్చముల చేత కూర్చబడిన చెవులపై సింగారించుకొను ఆభరణములచే మనస్సును దోచినంత అందముగా నున్నది. తాటంకయుగళీభూత తపనోడుప మండల చెవి కమ్మలుగా జంటగా అయిన సూర్యచంద్ర మండలమును కలిగినది. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి దిశనచ్ఛద. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః పద్మరాగమణుల అద్దమును పరిహసించు చెక్కిళ్ళ యొక్క ప్రదేశము గలది. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి దిశనచ్ఛద కొత్తదైన పగడముల యొక్క దొండపండు యొక్క శోభను తిరస్కరించు పెదవులు కలది. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల శుద్ధమైన విద్య అనగా బ్రహ్మ విద్య లేక శ్రీ విద్యకు బీజప్రాయము వలె ఆకారము కల రెండు జన్మలు కలిగిన లేదా పండ్ల యొక్క రెండు వరుసలచే ప్రకాశించున్నది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర కర్పూరపు తాంబూలము యొక్క సువాసన లేదా పరిమళమును చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆవరణము గలది. నిజ సల్లాప మాధుర్య వినిర్భక్షిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భక్షిత కచ్చపి తన యొక్క సంభాషణ యొక్క తీయదనము చేత విశేషముగా లేదా అధికముగా అదిలింపబడిన కచ్చపి అని పేరుగల వీణ గలది. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస చిరునవ్వు నిండిన కాంతి ప్రవాహమునందు మనకలెడుతున్న శివుని యొక్క మనస్సు కలిగినది. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత లభ్యము కాని లేదా దొరకని పోలిక గల గడ్డము యొక్క శోభ చేత ప్రకాశించునది. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రముచే పవిత్ర సౌందర్యముతో ప్రకాశించుచున్న మెడగలిగినది. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింత కల్లోల ముక్తాఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత బంగారు ఆభరణములు వంకీలతో అందమైన బాహువులు కలిగినది. రత్నగ్రైవేయ చింతాకల్లోల ముక్తాఫలాన్విత రత్నముల చేత కంఠమునందు ధరించు చింతాకు అనే ఆభరణముతో కదులుచున్న ముత్యాలహారంతో కూడినది. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి పణస్తని కామేశ్వరుని యొక్క ప్రేమ అనేది శ్రేష్టమైన మణిని పొందుటకై బదులు ఇచ్చు వస్తువులుగా అయిన స్తనములు కలది. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి బొడ్డు అనడి పాదులోని నూగారు అనడి తీగకు పండ్ల వలె ఒప్పు జంట స్తనములు కలిగినది. లక్ష్యరోమలతాధారాత సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్య పట్టబద్ధవళిత్రయీ. లక్ష్యరోమలతాధార సమున్నేయ మధ్యమ కనబడుచున్న నూగారు అనడి తీగను అనుసరించి ఉద్ధరించబడిన నడుము గలది. స్తనభారదళన్మధ్య పట్టబంధ వళిత్రయి వక్షముల బరువు చేత విరుగుచున్న నడుమునకు కట్టిన పట్టీల యొక్క బంధము వలె కనబడు మూడు ముడతలు కలది. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాధామ భూషిత. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటి ఉదయ సూర్యుని రంగు వలె కుంకుమ పువ్వు రంగు వలె అగుపడు వస్త్రముతో వెలుగొందు కటి ప్రదేశము కలది. రత్నకింకిణికారమ్య రసనాధామ భూషిత రత్నములతో కూడిన చిరుగంటలతో అందమైన వడ్డాణపు తాటి చేత అలంకరింపబడినది.
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత, కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన మెత్తని లేదా మృదువైన తొడలను కూడినది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్య సంబంధమైన కిరీటము వంటి ఆకారముతో ఒక్కు మోకాళ్లతో ప్రకాశించున్నది. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక గూఢగుల్ఫ కూర్మ వృష్టు జయిష్టు ప్రప్రదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక, ఆర్ద్ర పురుగుల చేత చుట్టూను పొదగబడిన మన్మధుని యొక్క అమ్ముల పొదులతో ఒప్పు పిక్కలు గలది. గూఢగుల్ఫ నిండైన చీలమండలు కలది. కూర్మవృష్టు జయిష్టు ప్రప్రదాన్విత, తాబేలు యొక్క ఉపరితలము అనగా వీపు భాగపు నునుపును గెలుచు స్వభావము గల పాదాగ్రములు కలిగినది. నఖదీధితి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖదీతి సంచన్న నమజ్జన తమోగుణ, గోళ్ళ యొక్క కాంతుల చేత చక్కగా కప్పివేయబడిన నమస్కరించుచున్న జనుల యొక్క అజ్ఞానం కలది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, పాదముల జంట యొక్క కాంతి సముదాయము చేత తిరస్కరింపబడిన పద్మములు కలది. సింజానమణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిః. సింజానమణి మండీర మండిత శ్రీపదాంబుజ, ధ్వని చేయుచున్న మణులు గల అందెల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు కలది. మరాళీ మందగమన హంసవలె ఠీవీ నడక కలిగినది. మహాలావణ్య సేవదిహి అతిశయించిన అందమునకు గని లేదా నిధి. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ. సర్వారుణ సర్వము అరుణవర్ణంగా భాసించున్నది. అనవద్యాంగి వంకపెట్టుటకు వీలులేని అవయవము గలది. సర్వాభరణ భూషిత సమస్తములైన నగల చేత అలంకరించబడింది. శివకామేశ్వరాంకస్థ శివస్వరూపుడు కామస్వరూపుడు అగు శంకరుని యొక్క తొడయందున్నది. శివ వ్యక్తమైన శివుని స్వరూపము కలది. స్వాధీన వల్లభ తనకు లోబడిన భర్త కలది.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. సుమేరు శృంగ మధ్యస్థ మేరు పర్వతపు శిఖరం యొక్క మధ్య ప్రదేశములో ఉంది. శ్రీమన్నగర నాయిక శుభప్రదమైన ఐశ్వర్యములతో కూడిన నగరమునకు అధిష్టాత్రి. చింతామణి గృహాంతస్థ చింతామణుల చేత నిర్మించబడిన గృహము లోపల ఉంది. పంచబ్రహ్మాసన స్థిత ఐదుగురు బ్రహ్మలచే నిర్మింపబడిన ఆసనములో ఉంది. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ మహిమగల లేదా గొప్పవైన పద్మములు గల అడవి యందు చక్కగా ఉంది. కదంబ వనవాసిని కడిమి చెట్ల యొక్క తోట యందు వసించున్నది. సుధాసాగర మధ్యస్థ చక్కగా గుర్తుంచుకొని తన యందు ధరించి అవసరమైనప్పుడు వ్యక్తము చేయగలుగుతున్నది. కామాక్షి అందమైన కన్నులు కలది. కామదాయిని కోరికలను నెరవేర్చున్నది. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ దేవతల యొక్క ఋషుల యొక్క గణదేవతల యొక్క సముదాయము చేత స్తోత్రము చేయబడుచున్న తన యొక్క గొప్పతనము కలది. భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత భండుడు అను రాక్షసుని సంహరించుటయందు ప్రయత్నించు స్త్రీదేవతల సేనలతో చక్కగా కూడి ఉన్నది. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి బిరావృత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత సంపత్కరీ దేవి చేత చక్కగా అధిరోహించబడిన ఏనుగుల సముదాయము చేత సేవింపబడింది. అశ్వారూఢధిష్ఠిత అశ్వకోటి కోటి బిరావృత అశ్వారూఢ అనే దేవి చేత ఎక్కబడిన గుర్రముల యొక్క కోటాను కోట్లచే చుట్టుకొనబడింది. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గయే చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత చక్రరాజము అని పేరుగల రథములో అధిష్ఠించిన సమస్తమైన ఆయుధములచే అలంకరింపబడింది. గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత గేయ చక్రములు అని పేరుగల రథమును అధిష్ఠించిన మంత్రినిచే అన్ని వైపుల నుండి సేవింపబడినది.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత, కిరిచక్రము అని పేరుగల రథమును ఎక్కిన దండము చేతియందు ఎల్లప్పుడూ ఉండు దేవి ముందుండి సేవించబడుతున్నది. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, జ్వాలామాలిని అని పేరుగల నిత్యదేవత చేత వెదజల్లబడి నిర్మింపబడిన అగ్ని ప్రాకారము యొక్క మధ్యనున్నది. భండ సైన్యవజోజుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండ సైన్య వజోజుక్త శక్తి విక్రమ హర్షిత, భండాసురుణ్ణి అతని సైన్యాన్ని సంహరించడానికి సంసిద్ధురాలైన తన శక్తి సైన్యాల విక్రమాన్ని చూచి ఆనందించింది. నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్యాదేవతల యొక్క పరులను ఆక్రమించుకోగల శక్తి సామర్థ్య ఉత్సాహాలను చూసి సంతోషించింది. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత, భండాసురుడి పుత్రులను సంహరించుటకు సంసిద్ధురాలైన బాలాదేవి యొక్క విక్రమమునకు సంతసించుతున్నది. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత, మంత్రిణీదేవి చేత చేయబడిన విషంగవధను విని సంతసించింది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత, విశుక్రుని ప్రాణాలను హరించిన వారాహీదేవి యొక్క పరాక్రమానికి సంతోషించింది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, కామేశ్వరుని యొక్క ముఖమును చూచినంత మాత్రమున కల్పించబడిన గణపతిని గలది. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత, మహాగణపతి చేత నశింపజేయబడిన జయ విఘ్న యంత్రమునకు మిక్కిలి సంతోషించింది. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి, రాక్షసరాజైన భండాసురుని చేత ప్రయోగించబడిన శస్త్రములకు విరుగుడు అస్త్రములను కురిపించున్నది. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, చేతి వ్రేళ్ల గోళ్ల నుండి పుట్టిన విష్ణుమూర్తి యొక్క దశావతారములు గలది. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, మహాపాశుపతము అను అస్త్రము యొక్క అగ్నిచేత నిశ్శేషంగా దహింపబడిన రాక్షస సైన్యము గలది.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. కామేశ్వరాస్త్ర ప్రయోగముతో నిశ్శేషంగా దహింపబడిన భండాసురునితో కూడిన శూన్యక నగరము కలది. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ, బ్రహ్మ విష్ణు ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతింపబడిన పరాక్రమ వైభవం కలది. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, శివుని యొక్క మూడవ కంటికి నిశ్శేషంగా దహింపబడిన మన్మథునికి సంజీవనము వంటి మందువలే పనిచేసినది, అనగా పునర్జీవనము ప్రసాదించినది. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, మంగళకరమైన లేదా మహిమాన్వితమైన వాగ్భవము అను పేరుగల అక్షర సముదాయమే ముఖ్యమైన స్వరూపముగా గల పద్మము వంటి ముఖము కలది.
కంఠాధః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, కంఠము యొక్క క్రింది నుండి నడుము లేదా నాభి ప్రదేశం వరకు గల శరీరమును లేదా దేహమును మధ్యకూట స్వరూపముగా గలది. శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి, శక్తికూటముతో సంయమము పొందిన నడుము యొక్క క్రింది ప్రదేశమును ధరించినది.
మూలమంత్రాత్మిక మూలకూటత్రైకళేబర కులామృతైకరసిక కుల సంకేత పాలిని. మూలమంత్రాత్మిక మూలమంత్రమును అనగా పంచదశాక్షరి మంత్రమును ఆత్మస్వరూపముగా గలది. మూలకూట త్రైకళేబర మూలమంత్రము యొక్క కూటత్రయమును తన శరీరముగా గలది. కులమృతైకరసిక కులమునకు సంబంధించిన అమృతములో మిక్కిలి ఆసక్తి కలది. కుల సంకేత పాలిని కుల సంబంధమైన ఏర్పాటులను పాలించింది. కులాంగనా కులాంతస్థ కౌలినీ కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర. కులాంగన కుల సంబంధమైన స్త్రీ, కులాంతస్థ కులము యొక్క మధ్యములో ఉంది. కౌలిని కులదేవతల స్వరూపములో ఆరాధింపబడినది. కులయోగిని కుండలిని యోగదేవతా స్వరూపిణి. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ మూలాధార చక్రమే ముఖ్యమైన నివాసముగా గలది. బ్రహ్మగ్రంథి విభేదిని బ్రహ్మగ్రంథిని విడగొట్టునది. మణిపూరాంతరుదిత మణిపూర చక్రము యొక్క లోపల నుండి ఉదయించున్నది లేక ప్రకటితమగునది. విష్ణుగ్రంథి విభేదిని విష్ణుగ్రంథిని విడగొట్టునది.
ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాళస్థ ఆజ్ఞాచక్ర మధ్యమున ఉండునది. రుద్రగ్రంథి విభేదిని రుద్రగ్రంథి ద్వయమును విశేషముగా భేదించున్నది. సహస్రారాంబుజారూఢ వెయ్యి సంఖ్యల దళములు గల పద్మము అధిష్ఠించి ఉన్న శ్రీదేవి అని అర్థము. సుధాసారాభివర్షిణి సహస్రార కమలము యొక్క కర్ణిక నుండి అమృతధారలు వర్షింపజేయునది. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. తటిల్లతా సమరుచి మెరుపుతీగతో సమానమగు కాంతి కలది. షట్చక్రోపరి సంస్థిత ఆరు విధములైన మూలాధారాది చక్రముల యొక్క పైభాగమందు చక్కగా ఉన్నది. మహాశక్తి బ్రహ్మమందు ఆసక్తి కలది. కుండలిని పాము వంటి ఆకారము కలది. బిసతంతు తనీయసి తామరకాడలోని ప్రోగువలే సన్నని స్వరూపము కలది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.